Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు SRI TV. ఎన్నో ప్రకృతి సోయగాలకు, ఆధ్యాత్మిక క్షేత్రాలకు, అపురూపమైన పల్లెటూర్లకు, ఇటు godavari అందాలకు నిలయమే konaseema ప్రాంతం. ఇటువంటి konaseema లోని ravulapalem కి దగ్గరలో ఇటు godavari నది తీరానికి అటు ఆధ్యాత్మికంగా వెలుగొందిన ప్రాంతమే kapileswarapuram. ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ ఊరి విశేషాలేమిటో, ఇక్కడ కొలువైన దేవాలయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కపిలముని తపస్సు చేసిన ప్రాంతమే ఈ kapileswarapuram. ఇక్కడ అతి పురాతన క్షేత్రాలైన శ్రీ అగస్త్యేశ్వర పాపవినాశనేశ్వర స్వామి దేవస్థానం, శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారి దేవస్థానం, శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయాలు కొలువై ఉన్నాయి. అదేవిధంగా నడిచే దేవుడనే పేరు గల కంచి పరమాచార్యుల వారి ఆదేశాల మేరకు జమీందారైనటువంటి శ్రీ చంటి దొరగారిచే వేద పాఠశాల స్థాపించబడి నేటికీ అధ్యయనం కొనసాగుతూ వేదఘోషతో అలరాలుతోంది. వేద పాఠశాలతో పాటు హరికథా పాఠశాల కూడా కొలువై ఉంది. ఇక్కడ కొలువైన శ్రీ అగస్త్యేశ్వర పాప వినాశనేశ్వర స్వామివారిని శ్రీ అగస్త్య మహాముని ప్రతిష్ఠించారు. శ్రీ పాప వినాశనేశ్వర స్వామివారి ఆలయం మండపం వరకు రాతి కట్టడంతో నిర్మించి ఉంది. ఈ kapileswarapuram గౌతమి godavari నది ప్రాంతమునకు ఆనుకుని ఉన్నది కాబట్టి ఈ తీరాన భక్తులు స్నానమాచరించి స్వామివారిని దర్శించుకుంటారు. అదేవిధంగా గౌతమి నదీ జలాలను తీసుకువచ్చి స్వామివారికి అభిషేకం చేస్తారు. శ్రీ స్వామివారికి ఈ నదీ జలాలతో అభిషేకం చేసిన సకల అభీష్టాలు తీరి భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని ప్రతీతి. ఇటు కపిల మహాముని, అటు అగస్త్యేశ్వర స్వామి వారు నడయాడిన తపోభూమే ఈ kapileswarapuram. అదేవిధంగా శ్రీదేవి భూదేవి సమేత జనార్దనేశ్వర స్వామివారి ఆలయం కూడా కొలువై ఉంది. స్వామివారు చూడటానికి సుందరంగా దేదీప్యమానంగా వెలుగుతూ మనకు దర్శనమిస్తారు. అదేవిధముగా మధుర మీనాక్షి సుందరేశ్వర స్వామివారి ఆలయాలు కూడా కొలువై ఉన్నాయి. మధుర మీనాక్షి సుందరేశ్వరుల తీరులోనే హైమావతి అమ్మవారు కూడా ఇక్కడ విశేషమైన తీరులో కొలువు తీరి భక్తులను అనుగ్రహిస్తూ ఉంటారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుని కళ్యాణస్వామిగా భక్తులు ఆరాధిస్తూ ఉంటారు. ఈ గుడికి కళ్యాణం జరగాలని కోరి వచ్చే భక్తుల కోరికలు శీఘ్రంగా తీరుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అదేవిధంగా ఒకనాటి జమీందారీ వ్యవస్థకు ఈ కపిలేశ్వరపురంలో ఉన్నటువంటి జమీందారుల దివాణం ఒక దర్పణంగా నిలుస్తుంది. రాజభవనంలా కనిపించే ఈ జమీందారుల దివాణం సుమారు పది ఎకరాల విస్తీర్ణంతో కలిగి ఉంటుంది. ఈ దివాణం నాటి జమీందారీ రాజకీర్తికి నిదర్శనంగా నిలుస్తుంది. అదేవిధంగా ఈ జమీందారీ దివాణంలో ప్రముఖ హీరోలు నటించిన ఎన్నో సినిమా షూటింగ్లు ఇక్కడ జరుపుకున్నాయి.
సుమారు పదహారు వందల ముప్పై ఐదు కాలంలో దుర్జయ వంశస్థులు కాకతీయ రాజ్య సంతతికి చెందిన వారు బలుసు నాగజనీయుడు, పెద్ద సర్వారాయుడు, తర్వాతి కాలంలో బుచ్చి సర్వారాయుడు ఏలుబడిలో ఉండి అప్పటి తరం వారితో పాటు ఇప్పటి తరం వారు కూడా సాహితీ కళారంగ ఆధ్యాత్మిక రంగాలలో ఎంతో కృషి చేశారు. ఈ వంశీయుల ఆధ్వర్యంలోనే హరికథ పాఠశాల, వేద పాఠశాలలు నడుస్తున్నాయి. ravulapalem godavari బ్రిడ్జి నుంచి ఈ kapileswarapuram వెళ్ళే దారి మధ్యలో అద్భుతమైనటువంటి ప్రకృతి వనంలా కనబడే ఒక ప్రాంతం మనకు కనిపిస్తుంది. godavari నుంచి ఈ యొక్క కాల్వలో ప్రవహించే నీరు ఈ లాకుల గుండా ప్రవహిస్తూ ఈ ప్రాంతం అద్భుతంగా కనిపిస్తుంది. ఈ ప్రాంతంలో ఎన్నో సినిమా షూటింగ్లు కూడా జరిపారట. అదేవిధంగా ఫోటోషూట్ చేసుకునే వారికి ఈ ప్రాంతం ఎంతో బాగా నచ్చుతుంది. ఈ దారి గుండా వెళ్ళేవారు ఈ ప్రాంతానికి రాకుండా ఉండలేరు. ఖచ్చితంగా ఇక్కడ ఆగి ఈ అందాలను వీక్షించి వెళుతూ ఉంటారు. ఈ kapileswarapuram నుంచి మీరు కోటిపల్లి ఆలయాన్ని కూడా చేరుకోవచ్చు. కోటిపల్లి అక్కడ నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఈ kapileswarapuram చేరుకోవడానికి ఇటు ravulapalem నుంచి, ఇటు రాజమండ్రి నుంచి జొన్నాడ చేరుకోవాలి. జొన్నాడ నుంచి ఆటో సౌకర్యం ఉంటుంది. గూగుల్ మ్యాప్ని యూజ్ చేయండి.